నమస్తే, welcome to Suman TV. నేను మీ స్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి రాపెల్లి ప్రదీప్ తేజస్విని వాళ్ళ ఇంటికైతే మనం వచ్చినామండి. వాళ్ళైతే ఒక సిరిసిల్ల పట్టణంలోనే ఉంటారు. రాపెల్లి ప్రదీప్ గారు అయితే ఒక డీసీఎం వ్యాన్ డ్రైవర్ గానైతే పనిచేస్తున్నాడు. సో వాళ్ళ అబ్బాయి నిహాల్ ఒక 10 సంవత్సరాలు అయితే ఉంటాడు. కానీ ఆ అబ్బాయి నైట్ జ్వరం వచ్చిందట. ఒక రాత్రి 2:30 టైంలోనైతే తనకైతే జ్వరం వచ్చిందట. ఆ టైంలో పృథ్వీ గారు అయితే వాళ్ళ ఇంట్లో లేరు. డ్రైవర్ కాబట్టి తన వృత్తిని అయితే కొనసాగించడానికి అయితే తను వెళ్ళాడు డ్రైవర్ గా. సో ఇంట్లో వాళ్ళ భార్య ఉంది తేజస్విని, నిహాలు పెద్ద అబ్బాయి, ఇంకొక చిన్న అబ్బాయి, ఇద్దరు కొడుకులు అన్నమాట. సో నిహాల్ కి తీవ్ర జ్వరం రావడంతో వాళ్ళ అమ్మగారు అయితే నైట్ మొత్తము ఒక పచ్చి క్లాత్ తో తుడుచుకుంటూ అయితే ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ హాస్పిటల్కి తీసుకెళ్తే జ్వరం తక్కువనే ఉంది, అదంతా ఏం లేదు, ఏం కాదమ్మా తగ్గిపోతుందని చెప్పేసి ఒక చిన్న ఇంజెక్షన్ వేస్తే బాగానే ఉన్నాడు, కొంచెం ఏం లేదు కాబట్టి ఓకే అన్నట్టుగా అనుకున్నారు. కానీ తెరడమైన కారణమా కానీ ఆ అబ్బాయికి అయితే మతి స్థిమితం కోల్పోయాడు. ఒక చిన్న జ్వరం వల్ల ఒక మతి స్థిమితం అయితే కోల్పోయాడు. సో ఇప్పుడు దాదాపుగా బాబుకు కూడా ఖచ్చితంగా ఒక 6 ఇంజెక్షన్స్ పడాలన్నట. ఒక్క ఇంజెక్షన్ 2 లక్షల వరకు అయితే ఖర్చు అవుతుందని చెప్పేసి చెప్పారు. సో మనమైతే ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. అసలు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు బాబుకు ప్రాబ్లం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి మనం వాళ్ళ పేరెంట్స్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడు మనతో నిహాల్ వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు, తేజశ్రీ గారు. అసలు బాబుకు ఏం జరిగిందని చెప్పేసి మనం పూర్తిగా ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఆగస్టు 25 నాడు నైట్ జ్వరం వచ్చింది. ఆ రోజు నైట్ అంతా 2:30 అట్లా వచ్చింది. నైట్ అంతా తుడుచుకుంటున్నాం. ఇక ఆ టైంలో ఎటు వెళ్ళాలన్నా తెలియదు. వాళ్ళ డాడీ లేడు, వాళ్ళ డాడీ డ్రైవర్ చేస్తాడు కాబట్టి ఇంట్లోనే ఉండి ప్రొద్దున ఆర్ఎంపీ దగ్గరికి తీసుకెళ్ళినాం. టాబ్లెట్ వేసి ఒక ఇంజక్షన్ ఇచ్చిండు, బాగానే ఉన్నాడు. మళ్ళీ సండే నుండి అందరినీ గుర్తుపట్టలేడు. ఇక మీరు ఎవరు మీరు ఎవరు అంటే అటు ఇటు అన్నీ తిరిగినాం.
అంటే జ్వరం వల్లనే తనకి
జ్వరం వల్లనే అందరు గాలి అది ఇది అంటే అట్లా వెళ్ళినాం. మసీదుకి అటు ఇటు అన్నీ తిరిగినాం. తర్వాత హాస్పిటల్కి వెళ్ళినాం. ఇక్కడ ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళినాం. ఆ సార్కి ఏం అర్థం కాలేదు ఫస్ట్. సరే అమ్మ
అలా చేయొద్దు, అలా చేయొద్దు,
మీరు అడ్మిట్ కండి అని అన్నాడు. అక్కడ వారం రోజులు అడ్మిట్ అయినాం. వాళ్ళకు కూడా ఏం అర్థం కాలేదు.
అలా కొట్టొద్దు కదా మమ్మీని.
అర్థం కాక వారం రోజులు
అది తీసేద్దాం.
తర్వాత కరీంనగర్ ఇక్కడ ఈజీ ఈసీజీ అన్నీ చేసిర్రు, ఎంఆర్ఐ స్కానింగ్ అన్నీ చేసిర్రు. దాంట్లో కూడా ఏం అర్థం కాక కరీంనగర్కి వెళ్ళమన్నారు. కరీంనగర్కి వెళ్ళినాం. అక్కడ కూడా ఎంఆర్ఐ స్కానింగ్ అవి ఇవి చేసిర్రు, ఏం అర్థం కాలేదు.
అంటే ఫిట్స్ లాగా ఏమన్నా వచ్చిందా జ్వరంతో?
ఫిట్స్ ఏం రాలేదు, ఓన్లీ జ్వరమే.
ఓన్లీ జ్వరంతోనే ఇదంతా.
జ్వరంతోనే బిహేవియర్ చేంజ్ అయింది. ఇట్లా మీరెవరు మీరెవరు అని అనడం, మా మమ్మీ ఏదని అట్లా ఏడ్చిండు ఒక 3 రోజులు. తర్వాత ఇక ఏమనలేడు. ఇక అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం ఉరకడం అట్లా చేసిండు. అసలు ఏమైతుందో సార్ కూడా అర్థం కాక అన్ని టెస్టులు చేస్తూనే ఉన్నారు. ఎంఆర్ఐ స్కానింగ్ చేసినాక ఇక్కడ ఏం రిపోర్ట్స్లో బాగానే ఉంది ఏం లేదు అని కరీంనగర్కి పంపించారు. కరీంనగర్కి పంపించినా కూడా ఏం అర్థం కాలేదు. అక్కడ తీసిర్రు మళ్ళీ ఈజీర్లా ఏం వస్తలేదు కదా అమ్మ అన్నారు. మళ్ళీ ఇక్కడ హాస్పిటల్ కోనార్క్ అటు ఇటు అన్ని రకాల హాస్పిటల్, చాలా హాస్పిటల్, కొన్ని పేర్లు గుర్తులేదు, అన్ని రకాల హాస్పిటల్ తిరిగినాం, ఎవరికి ఏం అర్థం కాలేదు. సరే అమ్మ మీ బాబు ఎప్పుడు మంచిగా తెలియదు అని ఇక్కడ వాళ్ళు అన్నారు. తర్వాత ఇంకా చేంజ్ అయింది, బిహేవియర్ మొత్తం వేరే అయిపోయింది. ఇట్లా ఉరకడము, అందరిని కొట్టడం అట్లా చేసేసరికి బాగా తన్నడము, మమ్మీ అంటే కొడుతుండే, డాడీ అంటే ఎవ్వరు కానీ రిలేషన్లో ఏమన్నా పిలిచినా కూడా కొడుతుండే. మళ్ళీ ఇట్లా చేస్తుండని అంటే నిమ్స్కి వెళ్ళండి అని అన్నారు. బాగా కొడుతుండే. నిమ్స్కి వెళ్తే అక్కడ 5 రోజులు ఉన్నాం. వాళ్ళకి కూడా ఏం అర్థం కాలేదు, అట్లా ఎందుకు చేస్తుండే, డిప్రెషన్లోకి అయ్యిండు బాబా అన్నారు. అర్థం కాక అక్కడి నుండి వచ్చేసినాం. వచ్చినాక 2 రోజులకే మాట పోయింది. మాట నిమ్స్ నుండి వచ్చినాక ఆ టాబ్లెట్స్కో అది ఏమైందో తెలియదు.
నిమ్స్ నుంచి వచ్చిన తర్వాత
ఇక అక్కడి నుండి వెళ్ళినాం నిమ్స్ ఒక హాఫ్ హాఫ్ వేయమన్నారు.
అక్కడ నిమ్స్ హాస్పిటల్లో టాబ్లెట్స్ ఇచ్చారు.
అట్లా చేసినాం. మాట పోయిందని మళ్ళీ వెళ్ళినాం. వెళ్తే వాళ్ళకి ఏం చేసిర్రు అమ్మ మాకైతే ఏం అర్థమవుతలే మీకే తెలియాలన్నారు. వచ్చినాక ఇంకా బయట షాపుల వల్ల అట్లా పోయి బయటకు వెళ్ళి కొట్టడము, ఉరకడం, బస్సు దిక్కు అటు ఇటు రోడ్డు మీకు చాలా ఉరికిండు. ఏమయ్యేది తెలుస్తలే.
అంటే పూర్తిగా మతిస్థిమితం కోల్పోయింది.
ఇంకా తన బాగా ఇంకా బాగా బిహేవియర్ బాగా చేంజ్ అయిపోయింది. కొంచెం వాయిస్ లాగా అట్లా వస్తుండే, మాట మొత్తమే ఎందుకంటే ఇట్లా ఏదో ఒకటి ఏమన్నా తినాలనిపించినా ఏం తినాలన్నా కూడా తెలియలేదు, అట్లా చేసిండు. తర్వాత ఇక అందరు ఈ రెయిన్బోలకైతే వెళ్ళి చూడండి అంటే అక్కడికి వెళ్ళినాం. వెళ్తే ఆ సార్ చెప్పిండు, బాబుకి ఆటో ఇమ్యూనిటీ ప్రాబ్లం వచ్చిందమ్మా, అది ఒక రోజు రోజున అంటే దీనికి ఐవీఐ ఇంజక్షన్లు అవసరం అన్ని టెస్టులు అవి ఇవి అన్నీ చేసారు. చేసి ఫస్ట్ షాంపల్కి 2 ఇంజక్షన్లు 60,000 ఇచ్చారు. ఒక స్కానింగ్ పెట్ స్కానింగ్ చేసినాక ఇది స్టార్ట్ చేసారు. ఇప్పుడు ఒక 4 ఇంజక్షన్లు అయితే చేసినాం. ఆదిశీన్ అన్న, బండి సంజయ్ అన్న వాళ్ళు సాయం చేసారు. ఇంజక్షన్లు అయితే ఒక 4 ఇప్పించినాం. ఇంకా 2 ఇవ్వాలి. 2 ఇచ్చినాక కూడా ప్రాబ్లం ఎట్లుంటో తెలియదు, రెండింటికే సరిపోతే ఇంకేమన్నా చూద్దామని కూడా అన్నారు సార్.
ఫస్ట్ వాళ్ళు
మొత్తం 6 ఇంజక్షన్లు అన్నారు. 6 ఇంజక్షన్లకు 4 ఇప్పించినాం. ఇంకా 2 ఇప్పించినాక కూడా బాబు మంచిగా ఉంటే ఓకే, లేదంటే ఇంక ఇవ్వాల్సి వస్తుంది అని అన్నారు. వాళ్ళు వీళ్ళు అయితే కొంచెం సాయం చేసారు, మేము పెట్టుకున్నాం. ఇక మాతోటి ఏం అవుతలేదు ఇప్పుడు. మస్తు చాలా అప్పు చేసినాం. ఆయన డ్రైవర్గా చేస్తాడు, కూలీ అని నేను బీడీలు చేస్తా. మా ప్రాబ్లం చాలా ఘోరంగా ఉంది. ఎవరన్నా ఏమన్నా సాయం చేస్తారేమో.
సో ఇప్పుడు బండి సంజయ్ వాళ్ళు, ఆది శ్రీనివాస్ గారు వాళ్ళు కూడా హెల్ప్ చేశాను అన్నారు. అంటే వాళ్ళు ఎంతవరకు వాళ్ళు హెల్ప్ చేశారు?
ఎంతవరకు అనంటే మొత్తం ఇక వాళ్ళు ఇద్దరు ఇచ్చిన దాన్ని బట్టి అయితే 4 ఇంజక్షన్లు ఇప్పించినాం.
4 ఇంజక్షన్స్ ఇచ్చారు.
4 ఇంజక్షన్లకు సరిపడా వాళ్ళిద్దరు కలిసి చేసారు. ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇంకా 2 ఇంజక్షన్స్ ఇస్తే ఓకేనా? బాబు ఓకే అవుతాడా?
2 ఇంజక్షన్ ఇచ్చినాక దాదాపు ఓకే అవుతుండు. కాకపోతే ఈ 2 ఇంజక్షన్ ఇచ్చినాక కూడా ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే ఇంకా ఏమన్నా ఇంకా 1-2 అవసరం పడుతుంది, లేదంటే మెడిసిన్ తోటి అన్నారు. మళ్ళీ ఇవి ఈ స్కానింగ్ కానీ ఇట్లా టెస్టులు అన్ని మళ్ళీ రిపీట్ చేసి చెప్తామన్నారు. ఇప్పుడు 2 ఇంజక్షన్లు ఇచ్చినాక మళ్ళీ ఫస్ట్ చేసిన టెస్టులు రిపీట్ చేసి మళ్ళీ రిపీట్ చేస్తామన్నారు.
మళ్ళీ రిపీట్ చేస్తారు.
ఎట్లా ఉంది, ఫస్ట్ ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది అని చేసి అప్పుడు చెప్తామన్నారు.
ఇప్పటి వరకు మనకేం తెలియదు.
అప్పటి వరకు మనకు తెలియదు, ఏం తెలియదు.
ఇంకా 2 ఇంజక్షన్ పడితే గానీ మనకి పూర్తి వివరాలు తెలుస్తాయి.
కానీ
బాబుకు ఒకవేళ కవర్ అయ్యాడా కాలేదా అని చెప్పేసి ఇంకా 2 ఇంజక్షన్ పడితే మాత్రం మనకు తెలిసిపోతుంది అనమాట.
తెలిసిపోతుంది. కానీ దాదాపు ఈ ఒక ఇంజక్షన్ ఐవీఐ ఇంజక్షన్ షాంపల్ ఇంజక్షన్ పడ్డాక నాలుక కదిలింది. ఈ ఐవీఐ ఇంజక్షన్ ఒకటి పడడంతోటే మాట వచ్చింది. సెకండ్ వరకు ఇంకా మంచిగా మాట్లాడింది. డాక్టర్ కూడా గ్యారంటీ ఇవ్వలే మాట వస్తుందని, కానీ మాట వచ్చింది. ఆ డాక్టర్ కూడా చాలా సంతోషపడుతుండు, బాబు ఇక మంచిగా అవుతుండు అని అర్థమైపోతుంది.
అసలు అడిగారా మరి ఎందువల్ల ఓన్లీ జ్వరం వస్తేనే ఎందువల్ల ఇలా జరిగింది, అసలు ప్రాబ్లం ఏంటని చెప్పేసి మీరు అడిగారా?
అంతే. అడిగినాం, అడిగితే అది ఆ జ్వరంతోనే అమ్మ, అంతకు మించి అంటే మేము ఇట్లా చాలా అడిగినాం. అడిగితే అంతకు మించి ఏం చేయలేమమ్మా, అది చేస్తున్నాం కదా, ఆ జ్వరమే ఇట్లా ఉంటుంది, దానికి ఇంజక్షన్ తప్ప వేరే ఏం లేదు, ఫస్ట్ నుండి అయినా అంతే, ఇప్పుడని ఇంజక్షన్లు ఇవి ఉన్నాయి, అంతకుముందు అవి కూడా లేకుండా అని అన్నారు. అంతే, అది ఆ ప్రాబ్లంకి ఆ ఇంజక్షన్లే అని అన్నారు.
అదే ప్రాబ్లం ఏంటంటే అసలు ఓన్లీ జ్వరం.
జ్వరమే, జ్వరమే, ఆ జ్వరంతోనే అయితే అది బ్రెయిన్కు ఒక ఇక్కడ ఒకటి నరం అనేది బ్లడ్ సర్కిల్ ఆగిపోయిందంట ఆ జ్వరంతోని.
జ్వరం అంటే చాలా మంది కూడా జ్వరాలు వస్తాయి కదా. జ్వరం వల్ల
ఈ ఇంజక్షన్లు ఇస్తే ఇక్కడ నుండి ఇక్కడికి బ్రెయిన్ లా నరం బ్లడ్ సర్కిల్ అనేది ఇప్పుడు సెట్ అవుతుంది అని అన్నారు.
ఓన్లీ ఇంజక్షన్స్ వల్ల మాత్రం ఓకే కవర్ అయ్యింది.
ఆ జ్వరం పేరైతే ఆటో ఇమ్యూనిటీ ప్రాబ్లం అని అన్నారు. ఇప్పుడు డెంగ్యూ, మలేరియా ఇవి వస్తే ఎట్లానో అది కూడా అంతే, దానికి ఇంజక్షన్ తప్ప వేరే ఏం లేవని చెప్పారు.
Auto immunity
Auto immunity
అంటే దాదాపు అది చాలా రేరు, ఎవరికో ఒక్కరికి అట్లా అవ్వచ్చు.
అది. అయితే ఇందులో ఇంకా మనకు బెస్ట్ ఏంటంటే పిట్స్ లేదు. చాలా మందికి పిట్స్ తోటి వస్తుందంట, మీకు పిట్స్ లేదు కాబట్టి మీ బాబుకి ఇంకా చాలా బెటర్ అమ్మా అని అన్నారు. దాదాపు ఇటువంటి వాళ్ళని మేము చూసినాం చాలా మందిని. కాకపోతే ఏంటంటే పిట్స్ తోటి వస్తుంది, వీడికి పిట్స్ లేదు, బెటర్ అవుతాడని అనిపిస్తుంది అని అన్నారు. కానీ గ్యారంటీ అయితే ఇవ్వలేమని మేము అడిగినాం. గ్యారంటీ ఇస్తారా సార్ అంటే, అంత గ్యారంటీ అంటే మేము కూడా ఏం చేయలేమమ్మా, మెడిసిన్ ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే మాకు బెటర్ అనిపించింది. ఫస్ట్ మెడిసిన్ ఇచ్చారు, మెడిసిన్ తోటి కొంచెం కామ్గా అయిపోయింది. ఆ మెడిసిన్ వేసినప్పుడు అల్లరి తగ్గింది, కొంచెం బెటర్ అనిపించింది. నిద్ర కూడా పోకపో అతను ఆ మెడిసిన్ ఇచ్చి నుండి నిద్ర పోయిండు, మంచిగా ఉన్నాడు, తినడం. ఇక కాకపోతే ఇప్పుడు లావ్ అయిండు ఆ మెడిసిన్ తోనే.
అంటే మెడిసిన్స్ తోనేనా?
ఆ మెడిసిన్ మానేసినాక మళ్ళీ ఎప్పటి లెక్క అవుతాడని చెప్పారు. ఆ మెడిసిన్ తోటి అట్లా వాడుతున్నామా కంటిన్యూ.
ఇప్పటికి కూడా వాడుతున్నారా మెడిసిన్స్? కంటిన్యూ అదే టాబ్లెట్స్ వాడుతున్నారు. Injections monthly monthly ఇప్పుడు ఏం చేయాలి మరి ఇంజెక్షన్స్?
Injection monthly monthly.
ఎందుకంటే ఇప్పుడు ఇంకా 2 ఇంజెక్షన్స్ ఉన్నాయి కదా.
ఇంకా ఇప్పుడు వేయించాలని చూస్తున్నాం. డబ్బు ఎక్కడ అందలేదు, ఎవరిగా అంతకు మించి ఏం చేయలేరు. ఎవరైనా సాయం చేస్తే ఇప్పుడు ఆయనతో 2 ఇంజక్షన్లు వేయిద్దామని చూస్తున్నాం. 2 ఇంజక్షన్లకి ఎవరైనా ప్రభుత్వం కానీ ఇంకెవరైనా కానీ సాయం చేయాలని కోరుకుంటున్నాం. దయచేసి ఎవరైనా సాయం చేయండి. 5th class దాకా చదువుకున్నాడు. ఆ 5th క్లాస్లోనే ఇట్లా వచ్చింది. స్కూల్ టాపరు.
ఫిఫ్త్ క్లాస్లో వచ్చింది.
5th క్లాస్లోనే వచ్చింది. School topper. ఏదైనా కూడా వానికి డిసిప్లిన్ అవార్డ్స్, ఆటల అవార్డ్స్, అవార్డ్స్ అన్నీ అతనియే. అన్నిట్లల్లా ఎప్పుడు కానీ వెనుకబడలేడు. అన్ని ర్యాంకులు వస్తుండే, ఫస్ట్ ర్యాంక్ వస్తుండే. ఈ జ్వరం వచ్చిన నుండి అన్ని మర్చిపోయాను. ఇప్పుడు స్కూల్కి వెళ్తావా అంటే కూడా ఫస్ట్లో నేను వెళ్ళను, నా స్కూలే, నేను అసలు స్కూల్కి వెళ్ళలేను, నేను చదువుకోను, నేను చదువుకోలేను అంటుండే. ఇప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్తా అని వాళ్ళని వీళ్ళని చూసి కొంచెం కొంచెం అట్లా వెళ్తా అని అంటుండే. అంతకుముందు అట్లా ఉంటుండే, మంచి ప్రొద్దున లేస్తుండే, రెడీ అవుతుండే, ఫిట్నెస్ మళ్ళీ అన్ని నీట్నెస్ చిన్నప్పటి నుండి. అట్లా ఉన్నవాడు ఇట్లా అయిపోయింది ఇప్పుడు. ఆ జ్వరం వచ్చుడేమో కానీ.
వెళ్తున్నాడు ఇప్పుడు
స్కూల్కి పంపిస్తామంటే పంపిస్తున్నాం. అట్లా వెళ్ళి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చున్నాడు ఫస్ట్. తర్వాత నాకు మంచిగా అనిపించింది అని ఒక రోజు పోయిండు, మళ్ళీ నేను పోను అంటుండు. వాడు ఎప్పుడు ఎట్లా ఉండేది అనేది వాడికే తెలుస్తలేదు.
స్కూల్లో అంటే అందరూ కూడా అలాగే కొట్టడం ఏం చేస్తారు?
అట్లా ఏం చేస్తలేడు ఇప్పుడు. ఇప్పుడు కొట్టడం చేయడం అందరిని ఏమంటలేడు, ఒక నన్నే ఏమైనా ఎవడికి తెలుస్తుంది, మా మమ్మీ అని తెలుస్తుంది కానీ మమ్మీ అని పిలవడం లేదు.
మిమ్మల్ని ఇప్పటికి కూడా పిలవడు.
ఇట్లా మేము చెప్పినాం అనుకో మమ్మీ అనాలి డాడీ అనాలంటే మమ్మీ డాడీ అంటాడు, అంతేగాని వానికి లోపల నుండి వస్తలేదు. ఎవరు చెప్పినా తమ్ముని ఫ్రెండే అంటాడు, వాళ్ళ డాడీని పెద్ద ఫ్రెండ్ అంటాడు, నన్ను ఫ్రెండ్ అంటాడు, వాళ్ళ తమ్ముని చిన్న ఫ్రెండ్ అంటాడు, అమ్మమ్మని వంటలు చేసే ఫ్రెండ్ అంటాడు.
ఎందుకంటే
అట్లా మా
ఇట్లా గుర్తు మొత్తం అన్ని మెమరీ లాస్ అయిపోయింది.
వీళ్ళెవరు అనేది ఇప్పుడు అమ్మమ్మ అంతకుముందు మమ్మీ దగ్గరకో డాడీ దగ్గరకో అంటే కూడా తెలియలేదు. ఇప్పుడు ఇంజక్షన్లు ఇచ్చినాక అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలంటే అమ్మమ్మ అని తెలుసు కానీ అనడు, ఫ్రెండ్ అంటాడు, వంటలు చేసే ఫ్రెండ్ అంటాడు, అమ్మ వంట చేస్తుంది అని. డాడీ దగ్గరికి వెళ్ళాలంటే పెద్ద ఫ్రెండ్ అనుకుంటూ వెళ్తాడు, పిలువమన్నా పెద్ద ఫ్రెండ్ అంటాడు. నా దగ్గరికైనా మామయ్య దగ్గరికి వెళ్ళు అంటే ఫ్రెండ్, మా ఫ్రెండ్ రమ్మంటుందని అంటాడు అట్లా. కానీ మామయ్య అమ్మ ఇట్లా మమ్మీ అని ఏమన్నాడు. ఇంకా అది అడిగితే అన్నీ ఒకటేసారి అంటే కాదు కదా అమ్మ, కొంచెం కొంచెం బెటర్ అవుతాడు అని అంటారు.
విహాన్ కి అవార్డ్స్ కూడా వచ్చాయి స్కూల్లో. జ్వరం రాకముందుకు తను అన్నిట్లలో ఫాస్ట్ అంటే ఫస్ట్ ఉండేవాడంట. సో తన అవార్డ్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో జ్వరం వచ్చినప్పటి నుంచి కూడా తనకు మెమొరీ అనేది అసలు ఎవరు గుర్తు రావట్లేదు. తల్లిదండ్రులను కూడా అమ్మ నాన్న అని వాళ్ళని కూడా గుర్తుపట్టడం లేదు. వాళ్ళ తమ్ముడిని కానీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళని కూడా గుర్తు పట్టలేడంట. సో ఇప్పుడు ఒక 4 ఇంజక్షన్లు పడ్డాయి కాబట్టి అప్పటి నుంచి కొంచెం గుర్తు పడుతున్నాడు. కానీ ఇంకా కొంచెం ఇంకా తనకి వీళ్ళు మా పేరెంట్స్, అమ్మ నాన్న అమ్మమ్మ మామయ్య అని కూడా గుర్తు పట్టలేని సిచ్యువేషన్ లో ఉన్నాడు. ఎక్కువ కొట్టడం కానీ గిల్లడం కానీ కూడా చేస్తున్నాడు. అంటే ఇంకా పూర్తిగా ఇంకా కవర్ కాలేకపోయాడు. సో ఇంకా మిగతా ఇంజక్షన్స్ కూడా ఇస్తే మేబీ ఆవిడ గుర్తుపట్టే అవకాశం ఉంది, బాబు మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్పారంట.
కొట్టడం అట్లా చేస్తే కట్టేసిర్రు ఒకరోజు 2-3 గంటలు కట్టేసిర్రు హాస్పిటల్లో. అంత ఘోరంగా చేస్తుండే. ఎవరిని పడితే వాళ్ళని ఎక్కడ పడితే అక్కడనే ఇట్లా మత్తు ఇచ్చిర్రు. అట్లానన్నా పడుకుంటాడు. ఆ మత్తు కూడా వానికి ఎక్కలేదు. ఒక గంట సేపు అరగంట సేపు వచ్చింది. తర్వాత మత్తు తెలిపోయినాక ఇక్కడ ఉండడం వద్దు అంత ఎవరు అనుకుంటా కొట్టడం తన్నడం, హాస్పిటల్కి అట్లా బయటకు వెళ్ళి ఉరకడం. అక్కడ కూడా అంత ఘోరంగా చేసిండు. అది చూడలేకపోయారు అసలు ఎవరు కానీ. కట్టేసి అప్పుడైతే బాగా కట్టేస్తే కూడా వానికి తెలియకుండానే ఇట్లా అనుకుంటా కట్లు విప్పమని అన్నాడు. వానికి తెలియని పరిస్థితిలో కూడా.
ఏడవకండి. మమ్మీ ఏడుస్తుంది ఇల్లరా విహాని, మమ్మీ ఏడుస్తుంది ఇలా. నువ్వే కొడుతున్నావు, నువ్వు కొట్టద్దు.
చేసిన తర్వాతనే బాబుకి ఐవీఐ ఇంజక్షన్ ఇవ్వాలా వద్దా అనేది సార్ ఫస్టే అన్నారు ఇంజక్షన్ ఇవ్వాలని. ఇది ఒక స్కానింగ్ చేసినాక ఇస్తే బెటర్ అని మళ్ళీ ఇది ఒకటి చేసారు. దీని ద్వారానే ఇక్కడ చిన్న బ్రెయిన్లకు పెద్ద బ్రెయిన్లోకి వెళ్ళి ఇట్లా బ్లడ్ సర్కిల్ అనేది ఇట్లా కొంచెం ఇది ఈ ఒక్క నరం అనేది ఆగిపోయిందని చెప్పారు. ఇది అది అని చెప్పారు. ఇది ఇంజక్షన్ల ద్వారా ఇది క్లియర్ అయితే బాబు బెటర్ అవుతాడని చెప్పారు.
సో చూసారు కదండి, నిహాల్కి అయితే ఆటో ఇమ్యూనిటీ వల్లనైతే తనైతే పూర్తిగా మెమొరీ అయితే లాస్ అయ్యాడు. అంటే పూర్తిగా మతి స్థిమితం లేని పరిస్థితులు అయితే ఉన్నాడు. సో మనం ఇందాక కూడా చూడొచ్చు, వాళ్ళ అమ్మను కొట్టడం కానీ గిల్లడం కానీ అంటివి చేస్తున్నాడు. సో దాదాపు ఒకప్పుడు ఒక 6 ఇంజక్షన్లు పడాలని చెప్పేసి డాక్టర్స్ అన్నారంట. రెయిన్బో హాస్పిటల్ దాదాపుగా చాలా హాస్పిటల్స్ తిరిగారు, కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్రాబ్లం ఏంటో కూడా వాళ్ళు చెప్పలేకపోయారు. లాస్ట్ కి ఒక హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక రెయిన్బో హాస్పిటల్కి అయితే వాళ్ళు వెళ్ళారు. సో అక్కడ డాక్టర్స్ కూడా చాలా రకాల పరీక్షలు కూడా చేసి ఆటో ఇమ్యూనిటీ వల్ల బాబుకి ప్రాబ్లం వచ్చింది అని చెప్పేసి చెప్పారంట. బాబు కూడా దాదాపుగా చాలా వరకు లక్షల్లో కూడా ఖర్చు ఉండొచ్చు. ఆ ట్రీట్మెంట్ ఒక్క ఇంజక్షన్ 1 మంత్ ఒక ఇంజక్షన్ పడాలి. ఆ ఇంజక్షన్ కూడా ఒక్క ఇంజక్షన్ 2 లక్షల వరకు ఖర్చు అవుతుందంట. బండి సంజయ్ గారి చొరవతో అలాగే ఆది శ్రీనివాస్ గారి చొరవతోనైతే ఒక 4 ఇంజక్షన్స్ పడ్డాయి. సో వాళ్ళు కూడా మమ్మల్ని ఆదుకున్నారు. బాబుకి ఇంకా 2 ఇంజక్షన్స్ కూడా పడేటివి ఉన్నాయి. సో మేము ఇప్పుడు ప్రదీప్ గారు ఒక డీసీఎం వ్యాన్ డ్రైవర్ గానైతే తను చేస్తున్నాడు. తేజస్వి కూడా బీడీలు చేసుకుంటూ బ్రతుకుతుంది. ఒక అద్దె ఇంట్లో వాళ్ళైతే కిరాయికుంటున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేదు. సో ప్రభుత్వం కూడా ఆదుకోవాలి. ఇంకా 2 ఇంజక్షన్స్ పడేటివి ఉన్నాయి మేడం. ఆ 2 ఇంజక్షన్లు కాకుండా అది 2 ఇంజక్షన్లు పడితే కూడా డౌటే అని చెప్పి చెప్పారు. ఆ 2 ఇంజక్షన్లు పడ్డ తర్వాత కూడా డాక్టర్లు ఒకవేళ మేబీ బాగా అయ్యే అవకాశం ఉంది, లేదంటే ఇంకా ట్రీట్మెంట్ కూడా కొనసాగించాలని కూడా చెప్పారు మేడం. నాకైతే ఇప్పటి వరకు ఇంకా ఇంజక్షన్స్ కూడా ఇప్పటి వరకు కూడా నేను వేయించలేను. నెల 15 రోజులు అవుతుంది. ఇంకొక ఇంజక్షన్ పడేది ఉంది కాబట్టి కూడా అది కూడా నేను ఇప్పుడు వేయించలేకపోయాను, పరిస్థితి మంచిగా లేక. దయచేసి ప్రభుత్వం కూడా ఆదుకోవాలని చెప్పేసి అయితే వాళ్ళైతే కోరడం అయితే జరిగింది. కెమెరామెన్ రవితో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.